మనోజ్ని జోలపాడుతూ లేపుతుంది ప్రభావతి. అమ్మా కాసేపు పడుకోనివ్వమ్మా అంటూ ఉంటాడు మనోజ్. ఆ చోద్యం చూడ్డానికి రవి, శృతి, రోహిణి, సత్యం, మీనా అంతా వస్తారు. ఆ సమయంలో ప్రభావతి, రే నాన్న షాపుకి వెళ్ళాలి కదరా అంటూ ప్రేమగా మృదువుగా నిద్రలేపుతూ ఉంటే బాలు వస్తాడు. చూస్తాడు, చురకలు వేస్తాడు. లేవకపోవడంతో మనోజ్ మీద బాలు మగ్గుడు నీళ్లు కొట్టడంతో ఉలిక్కిపడి లేచిన మనోజ్, అమ్మా అమ్మా నీళ్లలో పడిపోయానే అని ఈత కొట్టినట్టుగా గింజుకుంటాడు మనోజ్. ప్రభావతి, రోహిణి బిత్తరపై చూస్తూ ఉంటే మిగిలిన వాళ్లు నవ్వుకుంటారు. ఒరే ముండోడా, ఎందుకురా వాణ్ణలా నిద్రలేపావ్ అని తిడుతుంది ప్రభావతి కోపంగా బాలుని. వాడు నాన్న లక్షలు మింగేసి ఇప్పుడు వ్యాపారం పెట్టాడు. అది కూడా దివాలా తీస్తే ఆ నలభై లక్షలు ఎలా తీరుస్తాడు వాడు? ముందు త్వరగా లేపి షాపుకు పంపించు అని కోపంగా వెళ్లిపోతాడు బాలు. వెంటనే సత్యం రోహిణితో, ముందు వాణ్ణి వెనకేసుకురావడం మానేస్తే వాడు బాగుపడతాడమ్మా అని మనోజ్ వైపు కోపంగా చూసి వెళ్లిపోతాడు. ఇక రోహిణి మనోజ్ వైపు కోపంగా చూస్తుంది. సీన్ కట్ చేస్తే మీనా వంట చేస్తూ ఉంటుంది. ప్రభావతి వచ్చి, హే వంట బాగా చెయ్యి, చికెన్ మటన్ అంతా చెయ్యి, మనోజ్ గాడికి క్యారేజ్ పట్టుకెళ్లాలి అని అంటుంది. వెంటనే మీనా, ఇంట్లో అందరికీ చేయమంటే చేస్తాను, కాని మీ పెద్ద కొడుకు చేయమంటే చెయ్యను, ఆయనకొక భార్య ఉంది, తనని చూసుకోమనండి అనేసి కోపంగా చెప్తుంది. కుళ్ళే నీకు, ఒక్కరోజు రూమ్ ఇవ్వకుండా అందులో పడుకున్నాడని కుళ్ళు, రూంలో పడుకుంటే బావుందా, అంత సుఖంగా ఉందా అని నోటికొచ్చినట్టు రగిలిపోతూ వాగుతుంది ప్రభావతి. దాంతో మీనా కోపంగా, చాలా ఆపండి, ఏం మాట్లాడుతున్నారో అర్థమవుతుందా, మరీ దిగజారి మాట్లాడొద్దు, అర్థమైందా అని అంటుంది మీనా. తర్వాత రెచ్చిపోదువు గాని ముందు వంట చేయి మనోజ్ కోసం అని ప్రభావతి ఫైర్ అవుతూ ఉంటే, నేను చెయ్యనంటే చెయ్యను, మీరు చేసుకోండి అనేసి వండేది కూడా వదిలేసి వెళ్లిపోతుంది మీనా. ఇక మీనా ఇంట్లోంచి బయటికి వెళ్లిపోయాక బాలు కార్ క్లీన్ చేసుకుంటూ ఉంటే సోఫా డెలివరీ అంటూ సత్యంగారు ఉన్నారా అంటూ ఒక వ్యాన్ వస్తుంది. వెంటనే అది ఎక్కడికి, ఎవరు పంపించారు అని ఆరా తీస్తాడు బాలు. శోభన గారు అని చెప్పగానే తిరిగి తీసుకుపొమ్మంటాడు బాలు. ఆల్రెడీ మాకొద్దు అని నిన్నే చెప్పాం, తీసుకెళ్లిపోండి అని అంటాడు. అయితే వాళ్లు మాకు ఆర్డర్ చేయాలనే ఉంది, తీసుకువెళ్లమని లేదు కదా అనడంతో బాలు డైరెక్ట్ గా శోభనకు కాల్ చేస్తాడు. అయితే సురేంద్ర ముందు ఉన్న శోభన స్పీకర్ ఆన్ చేసి మాట్లాడుతుంది. నేను సత్యంగారి అబ్బాయి బాలుని, మీరు పంపిన సోఫా మాకొద్దు, తిరిగి మీరే తీసుకెళ్లండి. మా ఇంట్లో ఏం లేకపోయినా మా నాన్నకు ముగ్గురు కొడుకులు మేమున్నాం, మేం కొనుక్కుంటాం. అదృష్టం కొద్దీ మీ అమ్మాయికి మీ బుద్ధి రాలేదు కాబట్టి మీ అమ్మాయి కూడా మా ఇంట్లో ఏం లేకపోయినా అడ్జస్ట్ అవుతోంది. ఈ సోఫా మీరే తీసుకోండి అని చెప్పేసి ఫోన్ కట్ చేసేస్తాడు. దాంతో సోఫా శోభన ఇంటికే రివర్స్ వెళ్లిపోతుంది. ఇక మరోవైపు అంతా స్పీకర్లో విన్న సురేంద్ర పెద్ద నవ్వు నవ్వి, ఇలా జరుగుతుందని నాకు తెలుసు, కానీ బాలు తప్పులో కాలేశాడు, దాన్ని మనం వాడుకుందాం, సోఫాను రిటర్న్ మనోజ్ వాళ్ల షాపుకే ఇచ్చేసాయి, మనకు మన అమ్మాయి అల్లుడు మన దగ్గరికి రావడమే ముఖ్యం, అలా జరగాలంటే నువ్వు ఈ సోఫాను రిటర్న్ చేసేయ్, పైగా నువ్వు బోణి చేసి కొన్న మొదటి వస్తువు రిటర్న్ వచ్చిందంటే దాన్ని సెంటిమెంట్ గా తీసుకుంటారు. నా లెక్క ప్రకారం ఇది కేవలం బాలుగాడి నిర్ణయమే, సత్యానికి మన అమ్మాయి శృతికి ఈ విషయం తెలీదు కాబట్టి ఇది వాడి మెడకే చుట్టుకుంటుంది అని అంటాడు. ఇక అర్థమైంది, కథ నేను నడుపుతాను అనే శోభన ఆ సోఫాతో పాటు రోహిణి మనోజ్ల షాపుకి వెళుతుంది. అయితే అప్పటికే డీలర్కి శోభన ఇచ్చిన బోణీ డబ్బుని ఇచ్చి పంపేస్తాడు మనోజ్. వాళ్ల దగ్గర డబ్బుండదు, మీ బాలు రిటర్న్ పంపేశాడు, అందుకే ఇది నాకొద్దు, మిమ్మల్ని బాధ పెట్టడం నాకిష్టం లేదు, కానీ మా ఇంట్లో కూడా సోఫాలు చాలా ఉన్నాయి, మేం మాత్రం ఎక్కడ పెట్టుకోవాలి, అందుకే తెచ్చేశాను అనంటుంది శోభన. అయితే అక్కడికి కొనడానికొచ్చిన కస్టమర్స్ అది చూసి, అంటే ఈ షాప్లో వస్తువులు బావుండవు కాబోలు, రిటర్న్ చేస్తున్నారంటే అదే అర్థం కదా అనేసి వెళ్ళిపోతారు. ఇది మా ఫ్యామిలీ సమస్య అని చెప్పినా కస్టమర్స్ వినరు. మనోజ్ రోహిణి బాధపడుతూ ఉంటే శోభన నవ్వుకుంటుంది. సారీ బాబు, నా వల్ల మీకు నష్టం జరుగుతోంది అని నటిస్తూ మాట్లాడుతుంది. డబ్బుల్లేవ్ అని మనోజ్ అనగానే, పర్వాలేదు బాబు, ఇది నా గిఫ్ట్ అనుకోండి, ఏం కాదు, డబ్బు గురించి మనం తర్వాత చూసుకుందాంలే అనంటుంది శోభన. Thanks aunty అంటాడు మనోజ్. అయితే రోహిణి మాత్రం, ఆంటీ మీరు పది నిమిషాలు వెయిట్ చేయండి అని చెప్పి బయటికెళ్లి డబ్బు తెచ్చి చేతిలో పెడుతుంది. మీరంతా చాలా మంచివారు, ఆ బాలు ఒక్కడే మీ ఇంట్లో తేడా అనుకుంటా అనేసి శోభన వెళ్ళిపోతుంది. అంత డబ్బు ఎక్కడి నుంచి తెచ్చావు రోహిణి అనంటాడు మనోజ్ అయోమయంగా. నా తాళిబుట్టు తాకట్టు పెట్టాను మనోజ్ అంటుంది రోహిణి. సీన్ కట్ చేస్తే ఇంటికి అంతా వచ్చాక మనోజ్, రోహిణి, శృతి, రవి అంతా కూడా బాలుని తప్పుబడతారు. ప్రభావతి అయితే ఏకి పారేస్తుంది. ఈ మీనానే వీణ్ణి రెచ్చగొట్టి సోఫా వెనక్కి పంపించుంటుంది అని కూడా వాగుతుంది ప్రభావతి. అవును నిజమే, ఏం మాట్లాడుతున్నారత్తయ్య, ఆ సమయంలో నేనసలు ఇంట్లో ఉన్నానా అంటూ తిరిగి నిలదీస్తుంది మీనా. ఇక శృతి కూడా, మా అమ్మ చాలా బాధపడింది బాలు, పాపం తనేదో నాకోసం కొని పంపించింది అంతే కదా అనంటుంది. వాళ్ల కుట్ర మీకు అర్థం కాదు అని బాలు ఎంత చెప్పినా ఎవ్వరూ వినరు. విలవిల్లాడిపోతాడు బాలు ప్రభావతి మాటలకు. ఇక కమింగ్ అప్ లో బాలు మనోజ్ మీదికి దూసుకుపోతాడు. అప్పటికే సత్యం నిస్సహాయంగా అదే కుర్చీలో కూర్చుని బాధపడుతూ ఉంటాడు. బాలు కోపంలో రవి కాలర్ కూడా పట్టుకుంటాడు. సత్యం అల్లాడిపోతూ అలాగే నిస్సహాయంగా కూర్చొనుండిపోతే అలాగే నిస్సహాయంగా కూర్చొనుండిపోతే బాలుని ఆపడానికి ఆడవాళ్లంతా ప్రయత్నిస్తూ ఉంటారు. మరిన్ని వివరాలు తరువాయి భాగంలో చూద్దాం.